పెద్ద రెక్కల సింహం మరియు రోబోట్ సింహం 5 తలల పాము. ఒక అడవిలో ముఫాసా అనే పెద్ద రెక్కల సింహం, అతని మిత్రుడు పెద్ద పులి అధీరా, ముఫాసా కొడుకైన సింహ నివసిస్తూ ఉండేవి. అలాగే కాలా అనే నక్క. కాలాకు సింహం మాంసం తినాలని ఎప్పట్నుంచో కోరికగా ఉంది. అబ్బా, ఈ సింహ మాంసం తినాలని నాకు కోరికగా ఉంది. దాన్ని చంపి తింటే ఈ ముఫాసా నన్ను చంపేస్తాడు. కాని ఏదోలాగా ఆ చిట్టి సింబాగాన్ని తినాలి. దానికి నా దగ్గర ఒక ఆలోచనుంది. అది ఈ ముఫాసాగాడి దగ్గరికి వెళ్ళి చెప్పి చూడాలి. వాడొప్పుకుంటే నా పని సులభమవుతుంది. వాడి చేతే వాడి కొడుకుని చంపేలాగా పథకం వేశాను. అది పనిచేస్తుందో లేదో అని కాలా ముఫాసా దగ్గరకు వెళ్తుంది. మహారాజా, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. మీరేమీ అనుకోనంటే మీకు ఒక విషయం చెప్పాలి. మీరు మహర్జాతకులుగా మారిపోతారు. ఏంటది? పర్వాలేదు చెప్పు, నేను ఏమీ అననులే. మీరలా అన్నారు, బావుంది. మీ కొడుకుని మీరు బలిస్తే మీరు మహర్జాతకులుగా మారిపోతారు. మీకు కొన్ని దివ్యశక్తులు వస్తాయని ఒక మహర్షి నాకు చెప్పాడు. ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా మతి భ్రమించిందా? నా కొడుకుని నేను చంపుకోవాలా? నాకే మహర్జాతకము అక్కర్లేదు. నాకు ఇంకెప్పుడూ కనిపించకు, వెళ్ళిక్కరించి. ఇలాంటి వెధవ సలహాలు నాకెప్పుడూ ఇవ్వకు. అలా అక్కడ్నుంచి నక్క పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ అడవికి భయంకరమైన 5 తలల పాము నిషా ఒకటి వస్తుంది. అలా అడవిలో బాధగా వెళ్తున్న నక్కకి 5 తలల పాము కనిపించి నక్క దగ్గరకొచ్చి నక్కను తినాలని చూస్తూ ఉంటుంది. నన్ను చంపకు, నీకు నేను మంచి చేయాలని చూస్తున్నాను. నాకు ఆ ముఫాసా కొడుకుని తినాలనుంది, కాని ముఫాసా నన్ను చంపేస్తాడు. నీకు నేను ఏదో ఒక జంతువుని మాయమాటలు చెప్పి నీ దగ్గరికి తీసుకొస్తాను. నువ్వు దాన్ని చంపి తిని మిగిలిన ఆహారం నాకు పెట్టు, చాలు.
సరే, నాకు చాలా ఆకలిగా ఉంది. నువ్వు వెళ్ళి త్వరగా ఏదో ఒక జంతువుని మాయమాటలతో నమ్మించి మోసగించి ఇక్కడికి తీసుకొనిరా. నేను దాన్ని చంపి తిని మిగిలిన ఆహారాన్ని నీకిస్తాను.
సరే మిత్రమా, నేను వెళ్ళి నీకు ఆహారాన్ని తెస్తాను. అలా కాలా రోజుకొక జంతువుని ఆ నిషాకు ఆహారంగా తెచ్చిపెడుతూ మిగిలిన ఆహారం తను తినసాగింది. కాని అడవిలో జంతువులు చనిపోతున్నాయని ముఫాసాకి తెలియటంతో ముఫాసా తన మిత్రుడైన అధీరాతో ఇలా చెప్తుంది. అధీరా, మన అడవిలోని జంతువులు రోజుకొకటి కనిపించటం లేదు. అవి మాయమైపోతున్నాయి. ఏమవుతున్నాయో నువ్వు తెలుసుకొనిరా. సరే మహారాజా, నేను వెళ్ళి అడివంతా గాలించి తెలుసుకొని తిరిగి మీ వద్దకొస్తాను.
అని అధీరా అడివంతా గాలిస్తూ ఉండగా ఒకచోట కాలా, నిషా ఏదో ఒక జంతువు మాంసం తింటూ కనిపిస్తాయి. వెంటనే అధీరా అక్కడికి వెళ్ళి, కాలా, ఏం చేస్తున్నావు నువ్వు? ఇక్కడ ఈ 5 తలల పాము ఎవరు? మీ ఇద్దరూ కలిసి అడవిలోని జంతువుల్ని తినేస్తున్నారు. ఇప్పుడే ఈ విషయం ముఫాసాకు చెప్తాను అని వెనుదిరగగానే నిషా తన నోటితో ఒక పెద్ద అగ్నిజ్వాలను అధీరాపై ఊదటంతో అధీరా అక్కడికక్కడే మరణిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న ముఫాసాకి ఏం చేయాలో తోచక అడవిలో తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఉన్నట్టుండి ఒక గాజా అనే సింహం కనిపిస్తుంది. అప్పుడు ముఫాసా, ఎవరు నువ్వు? నాకు తెలియని సింహం ఈ అడవిలో ఎవరున్నారు? నేను నిజమైన సింహాన్ని కాను, నేను ఒక రోబో సింహాన్ని. మీకు అచ్చం నేను సింహంలాగే కనిపిస్తాను. నన్ను మానవులు తయారు చేసి జంతువులని రీసెర్చ్ చేయటానికి ఈ అడవిలో విడిచిపెట్టారు. నాకు చాలా విద్యలు తెలుసు. మీకు ఏదైనా సహాయం కావాలంటే నాకు చెప్పండి, నేను చేస్తాను. అయితే నువ్వు నాకొక సహాయం చెయ్యాలి. ఈ అడవిలో నిషా అనే విషపు నాగు తిరుగుతోంది. అది నా ప్రాణమిత్రుడైన అధీరాను చంపేసింది. అది విషపు జ్వాలలు వెదజల్లుతుంది. నువ్వు మాలాగా జంతువి కాదు కాబట్టి ఆ విషం నిన్ను ఏమీ చేయలేదు. ఆ నిషాని ఎలాగైనా ఎదురించి చంపాలి. నేనొక పెద్ద బండరాయిపై నించుని ఉంటాను. నువ్వు ఆ నిషాని అటువైపుగా తీసుకొనిరా. నేను దాన్ని రాయితో మోది చంపేస్తాను. ఆ తర్వాత కాలా పని పడదా. సరే ముఫాసా, నేను నీకు కావాల్సిన సహాయాన్ని తప్పక చేస్తాను అని గాజా ఆ నిషా ఉండే చోటుకు వెళ్ళగానే నిషా తన విషపు జ్వాలని గాజాపై వెదజల్లటంతో గాజా అక్కడి నుంచి పరిగెడుతూ ముఫాసా నిలుచుని ఉన్న బండరాయి దగ్గరకు రాగానే ముఫాసా ఒక్కసారిగా ఆ బండరాయిపై ఉన్న ఇంకొక రాయిని నిషాపై వేస్తుంది. అది నిషా తోక మీద పడ్డంతో చనిపోతుంది. ఇదంతా చూస్తూ ఉన్న కాలా అక్కడి నుంచి పారిపోతుంది. ఈ విధంగా గాజా సహాయంతో ఆ అడవిలో నిషా యొక్క బెడద తొలగిపోయింది. అడవికి రాజైన తెల్లసింహం అతని భార్య రోమా, కొడుకు సింబాతో కలిసి ఉండేవారు. అదే అడవిలో బగీరా అనే ఒక నల్ల చిరుత సింహం ముందు మంచివాడిగా నటిస్తూ ఉండేవాడు. సింహం బగీరాను మంచి స్నేహితుడిగా భావించేవాడు. కాని బగీరా సింహాన్ని చంపి అడవికి రాజవ్వాలని కోరుకునేవాడు. రోమాకు భగీరపై ముందు నుండే అనుమానంగా ఉండేది. ఆమె ఎన్నోసార్లు సింహాన్ని హెచ్చరించే ప్రయత్నం చేస్తుంది.
మహారాజా, మీరు భగీరపై ఇంత విశ్వాసం ఎందుకు పెట్టుకుంటున్నారు? నాకు తెలిసి వాడు మీ విశ్వాసానికి అర్హుడు కాదు.
నీకు ప్రతి ఒక్కరి మీద అనుమానం ఎక్కువ. బగీరా నాకు మంచి స్నేహితుడు. నువ్వాణ్ణి అనుమానించటం మానేసేయ్. మరోపక్క బగీరా అతని స్నేహితులైన హైనాలతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నేను సింహం ముందు మంచివాడిగా నటించి నటించి అలసిపోయాను. ఏదో ఒకటి చేసి వాణ్ణి అంతం చెయ్యాలి. అప్పుడే నేను ఈ అడవికి రాజుని కాగలను. మేమంతా నీకు తోడుగా ఉన్నాం. బగీరా పరిగెత్తుకుంటూ సింహం దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు. మహారాజా, అడవిలోకి ఒక దుష్ట తోడేలొచ్చాడు. అతను జంతువుల్ని చాలా ఘోరంగా చంపుతున్నాడు. మీరు వెంటనే నాతో రండి. ఎంత ధైర్యం ఉంటే వాడు నా అడవికి వచ్చి నా జంతువుల్ని చంపుతున్నాడు. నేను వాణ్ణి ఊరికే వదలను. ఇలా సింహం సమయం వృధా చేయకుండా భగీరతో బయలుదేరుతాడు. బగీరా, ఎక్కడున్నాడు ఆ దుష్ట తోడేలు? సింహం తోడేలును వెతుకుతూ ఉండగా భగీర వెనక నుండి వచ్చి ఒక్కసారిగా సింహంపై దాడి చేస్తాడు. అకస్మాత్తుగా జరిగిన దాడి వల్ల సింహానికి ఏం జరిగిందో ఏమీ అర్థం కాదు. అతను అదుపు తప్పి లోయలో పడిపోతాడు. అది చూసి భగీరా అతని స్నేహితులు ఎంతగానో ఆనందిస్తారు. బగీరా అతని స్నేహితుల్ని తీసుకుని రోమా దగ్గరికి వెళ్తాడు. రోమా భగీరా మరియు అతని స్నేహితుల్ని చూసి ఒక్క క్షణం కంగారు పడుతుంది.
భగీరా, నువ్వా? నువ్వేంటిక్కడా?
రోమా, నేను నీ భర్తను చంపేశాను. ఇప్పుడు ఈ అడవికి నేనే రాజుని. ఇది విన్న రోమా కంగారు పడుతుంది. తను కోపంగా ఇలా అంటుంది.
నాకు ముందే తెలుసు నువ్వు మిత్రుడివి కాదు శత్రువని. నేను ఈ విషయం మహారాజు గారికి ఎన్నోసార్లు చెప్పాను, కానీ ఆయనే నా మాట పట్టించుకోలేదు. భగీరా, నేను నిన్నిక వదలను.
<laughs> మిత్రులారా, ఈ తల్లి కొడుకుల్ని చంపేయండి. హైనాలు రోమా మరియు అతని బిడ్డపై దాడి చేయబోతూ ఉండగా రోమా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సింబాను తన వీపుపై ఎక్కించుకొని అక్కడి నుండి పరుగులు తీస్తుంది. హైనాలు రోమా వెనకాలే పరిగెడుతూ ఉంటాయి. ఆమె సింబాను నది దగ్గరే ఉన్న ఒక బుట్టలో పెట్టి ఆ బుట్టను నదిలో వదిలేస్తుంది. రోమా హైనాలతో తలపడుతుంది. హైనాలు మరియు రోమా మధ్య పెద్ద గొడవే జరుగుతుంది. ఇంతలో అక్కడికి భగీర వస్తాడు. భగీర రోమాపై దాడి చేస్తాడు. రోమా గాయాల పాలై కింద పడిపోతుంది. మిత్రులారా, ఈమెను ఇంత సులువుగా చంపకండి. భగీరా, ఈమె తన కొడుకుని బుట్టలో పెట్టి నీళ్లలో వదిలేసింది. పోనీలే, ఈమె మన పనిని సులువు చేసింది. ఆ పిల్ల బచ్చగాడు నీళ్లలో మునిగి ఎప్పుడో చనిపోయుంటాడు. <laughs>
నా కొడుకు తప్పకుండా తిరిగి వస్తాడు. అతను నిన్ను అంతం చేస్తాడు.
నీ కొడుకు ఎప్పుడో నీళ్లలో మునిగి చనిపోయుంటాడు. నువ్వు అనవసరంగా పగటి కలలు కనటం మానేయ్. మరోవైపు ఒక పులి నీళ్లు తాగడానికి చెరువు దగ్గరికి వస్తుంది.
అంతలో ఆ పులి దృష్టి నీళ్లలో కొట్టుకొస్తున్న బుట్టపై పడుతుంది. పులి సింబాను నీళ్లలో నుండి ఒడ్డుకు లాగుతుంది.
అరే, ఈ బిడ్డ ఎంత అందంగా ఉన్నాడో, ఎవరి బిడ్డో ఏమో, ఎక్కడి నుండి వచ్చాడో. నేనీ బిడ్డకి తల్లినే, వీడి బాగోగులు చూసుకుంటాను.
ఇలా పులి సింబాకు తల్లై అతని బాగోగులు చూస్తూ ఉంటుంది. సింబా పులితో చాలా ఆనందంగా ఉంటాడు. అమ్మా, నువ్వొక పులివి, నేనొక సింహాన్ని. నేను నీ కొడుకునెలా అయ్యానమ్మా?
బాబు, నాకు తెలుసు నువ్వు ఏదొక రోజు ఈ ప్రశ్నని అడుగుతావని. బాబు, నాకు నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. నువ్వు నాకు నీళ్ళల్లో దొరికావు. నేను నీ ప్రాణాలను కాపాడి నిన్ను నా బిడ్డగా పెంచుకున్నాను.
ఇలా పులి సింబాకు జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అమ్మా, నా తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడున్నారు, వాళ్ళకేం జరిగిందో తెలియదు. కానీ నువ్వు నన్ను చాలా బాగా చూసుకున్నావు. బహుశా నా సొంత తల్లి ఉండుంటే తను కూడా నన్నింత బాగా చూసుకునేది కాదేమో. అమ్మా, నువ్వెప్పటికీ నా తల్లిగానే ఉంటావు. ఇప్పుడు నేను నదికి అటుపక్కకు వెళ్ళి నా తల్లిదండ్రులు ఎవరో ఎలా ఉన్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను.
సరే బాబు, నేను కూడా నీతో పాటు వస్తాను.
ఇలా పులి మరియు సింబా నదికి అటుపక్కన ఉన్న అడవికి వస్తారు. అక్కడ జంతువులన్నీ చాలా భయభ్రాంతులకు లోనే ఉంటాయి. సింబా దృష్టి పంజరంలో ఉన్న రోమాపై పడుతుంది. సింబా మరియు పులి రోమా దగ్గరకు వెళ్తారు. రోమా సింబాని చూసి ఎంతగానో ఆనందిస్తుంది.
బాబు, నువ్వొచ్చావా? నువ్వు తప్పకుండా వస్తావని నాకు తెలుసు బాబు.
రోమా ఏం మాట్లాడుతుందో సింబాకేమీ అర్థం కాలేదు. నేనెవరో మీకు తెలుసా?
బాబు, నేను నీ తల్లిని.
రోమా సింబాకు జరిగిన విషయం మొత్తం వివరిస్తుంది.
బాబు, ఈమె చెప్పేది నిజం. నువ్వు నాకు నదిలోనే దొరికావు.
సింబా తల్లిదండ్రులపై జరిగిన అత్యాచారాన్ని విని కోపంతో అగ్గి మీద గుగ్గిలమవుతాడు. అతను రోమాను పంజరం నుండి విడుదల చేస్తాడు. బగీరా సింబాని చూసి కంగారు పడతాడు.
ఓరే భగీరా, నేను చెప్పాను కదరా నా కొడుకు వస్తాడని. ఇప్పుడు నీ అంతం ఖాయం.
అలా నిలబడి మొహాలు చూస్తారేంటి? అంతం చెయ్యండి వాణ్ణి. హైనాలు సింబాపై దాడి చేస్తాయి. సింబా రెప్పపాటులో హైనాలను అంతం చేస్తాడు. అది చూసి భగీర భయంతో అక్కడి నుండి పరుగులు తీసే ప్రయత్నం చేస్తాడు. కాని సింబా భగీరపై దాడి చేసి అతన్ని చంపేస్తాడు. అది చూసి రోమా మరియు జంతువులు ఎంతగానో ఆనందిస్తారు. సింబా అడవికి రాజై ఒక మంచి బిడ్డగా, ఒక మంచి రాజుగా అతని కర్తవ్యాన్ని నిర్వహిస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, కుట్రతో సంపాదించిన ఆనందం ఎన్నో రోజుల పాటు నిలబడదు అని.